ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు, తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈరోజు జేజేఎం రాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే, నా గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, కానీ ఏ వేలుకి ఈ బొట్టనేలు తీసేస్తే ఏం చేస్తాం, ఏకల వీళ్ళకి ఏం చేయలేము. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కూటమి అంటే పిడికిలి. బాలినేని శ్రీనివాస్ గారు ఉన్నారు వేదిక పైన. బాలినేని శ్రీనివాస్ గారు కూడా గతంలో వైసీపీలో చేశారు. అంటే నేను ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తితో నాకు గొడవలు ఉండవు, నాకు గత ముఖ్యమంత్రితో సహా. కాకపోతే మీరు ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే మటుకు అట్లాంటి సమయంలో కూడా బాలినేని గారు నాకు చాలా ఎప్పుడు అండగా నిలబడేవారు. అంటే చాలా బలంగా మాట్లాడగలిగే వ్యక్తి, ఒక సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి, అలాగే రాజకీయాన్ని సరిగ్గా ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి, కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి. కాబట్టి వారిని ఈ రోజున జనసేన పార్టీలోకి ఆహ్వానించి వారు మనస్ఫూర్తిగా వారికి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మేము
P C R
సగటు మనిషిలో, ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి, సగటు మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళు తట్టుకోవాలంటే. నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మిడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము?
రైట్, ఓకే. Narasimhaprasad గారు, సార్ వినిపిస్తుందా?
సార్
వినిపిస్తుందండి?
ఓకే సార్, వినిపిస్తాను సార్.
ఇది ఇది pawan kalyan గారు చాలా రోజుల తర్వాత చాలా ఎక్కువసేపు చాలా అంశాల మీద ఆయన ప్రస్తావించిన సందర్భం.
సార్ సార్
మీకైతే ఏ డోకా లేదు అన్నట్టుగా ఉన్నది. బయట జరుగుతున్న ప్రచారం ఆయన ఏదో బీజేపీకి వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకోటి వెళ్ళిపోతారు, మళ్ళీ వైసీపీ వస్తుంది, వీటిలన్నిటికీ ఆయన ఫుల్ స్టాప్ పెట్టేసినట్టున్నారు. ఈ మౌత్ పబ్లిసిటీ చాలా ఎక్కువైపోతున్నది, ఎక్కడో దగ్గర బ్రేక్ వేయాలేమో అని.
సార్ ముందుగా మీకు ప్యానెల్లో ఉండే పెద్దలందరికీ నమస్కారం సార్. మన ప్రేక్షకులకు అందరికి కూడా నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు pawan kalyan గారి స్పీచ్ చాలా క్లారిటీగా ఉంది సార్. దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది, మనం విశ్లేషించడానికి కూడా ఏం లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఆయన ఇక్కడ ప్రస్తావించిన అంశాలు రెండు. కూటమి అంటే ఏంది ఎక్స్ప్లెయిన్ చేశాడు, కూటమిలో మాకుండే క్లారిటీ ఏందో చెప్పాడు. ఆ తరువాత ఒక సుస్థిర ప్రభుత్వం ఉంటే రాష్ట్రానికి ఎంత ఉపయోగం అనేది ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇది సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది సార్. కాకపోతే అర్థం కాకుండా కొంతమంది ఎవరన్నా దీనికి పెడార్థాలు తీసే వాళ్ళ కోసం మనం ఈరోజు మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఉదాహరణ సార్, కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చి పదహైదు సంవత్సరాలు దానికి మ్యాండేట్ ఇచ్చినట్టుగా మనకు లెక్క. దేశం ఏ లెవెల్కి వెళ్ళింది సార్? అది సుస్థిరత అంటే. అది pawan kalyan గారు ఈ రాష్ట్రంలో కూడా కోరుకుంటున్నారు. అది కోరుకోవడంలో కూడా ఆయనకి అన్నీ తెలిసి కోరుకున్నారు. గతంలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఒక ప్రభుత్వాన్ని ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలి అంటూ మాటలకే చెప్పి చేతల్లో నిలబెట్టుకోలేకపోయింది. ఆ క్లారిటీ కూడా ఆయనకు ఉంది. అది ఒక చరిత్ర. దాని నుంచి కూడా మేము నేర్చుకున్నాం, ఎలా పరిపాలన చేస్తే అది అసాధ్యమైంది అని, ఎలా చేయకూడదు పరిపాలన అనేది కూడా అందరికీ తెలుసుకున్నాం. కాబట్టి పదహైదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో సుస్థిరంగా కూటమి ఉండాలి, దానికి ఒక అనుభవజ్ఞుడైన సిబిఎన్ లాంటి చంద్రబాబు నాయుడు లాంటి వారు కావాలి. అదేవిధంగా పోరాటం పోరాట పటిమ కలిగిన janasena నాయకుడు pawan kalyan లాంటి వారు ఉండాలి. అదేవిధంగా వీటన్నిటికీ సహకరించడానికి కేంద్రం మనకు అండగా ఉండాలి, దానికోసం బీజేపీతో మనం కలిసి ఉండాలి. ఇన్ని అంశాలు ఉన్నప్పుడే ఇది సాధ్యమని ఆయన క్లారిటీగా అర్థం చేసేటట్టుగా చెప్తున్నాడు అందరికి.
అంతేనా? మొత్తం అంతా బీ బీజేపీ కనుసనలో నడుస్తున్నదా?
కాబట్టి
ఎందుకంటే జీరోతో.